భగవద్గీతలో రెండవ అధ్యాయం సాంఖ్యయోగం లేదా జ్ఞానయోగం అని కూడా అంటారు. అర్జునుని విషాదం కొనసాగింపు. కురుక్షేత్ర యుద్ధభూమిలో అర్జునుడు రథంలో కూర్చుని ధనస్సును వదిలిపెట్టి కృష్ణుడితో ఇలా అన్నాడు. మాధవ, నా స్వజనులు, గురువులు, బంధువులు ఎదుట నిలబడి ఉన్నారు. వారందరినీ చంపి నేనెలా సంతోషంగా ఉండగలను, నేనెలా సుఖంగా ఉండగలను అని బాధపడుతూ కృష్ణుడిని ఒక మార్గం చూపించమని అడిగాడు. అప్పుడు శ్రీకృష్ణుడు గంభీరంగా చిరునవ్వుతో చూశాడు. అర్జున, ఇంత చిన్న విషయానికి దిగులు పడటం నీకు తగదు. నువ్వు అమృతమైన ఆత్మను మరిచి శరీరాన్ని మాత్రమే చూస్తున్నావు. జ్ఞానులు శరీర మరణాన్ని గురించి శోకించరు. ఆత్మతత్వం కృష్ణుడు అర్జునుడికి చెప్తున్నాడు. ఆత్మ అనేది నిత్యము, ఆత్మకు పుట్టుక చావులు ఉండవు, అది శాశ్వతమైనది. మనిషి పాత వస్త్రాలను ఎట్లయితే వదిలి కొత్తవి వేసుకుంటాడో, ఆత్మ కూడా పాత శరీరాన్ని వదిలి కొత్త శరీరాన్ని ధరిస్తుంది. శరీరం నశిస్తుంది కానీ ఆత్మ అనేది ఎప్పటికీ అలానే ఉండిపోతుంది. కత్తి ఆత్మను కొయ్యలేదు, అగ్నితో కూడా ఆత్మను దహించలేము, నీరు కూడా ఆత్మను తడపలేదు, గాలిలో ఎండబెట్టలేము. ఆత్మ అనేది అవినాశము, అంటే నాశనం లేనిది. కృష్ణుడు కర్తవ్య ధర్మం గురించి అర్జునుడికి బోధిస్తూ మరింత గట్టిగా ఇలా అన్నాడు. అర్జున, నువ్వు క్షత్రియుడివి. క్షత్రియుడి కర్తవ్యమే ధర్మయుద్ధం చేయడం. ఇలాంటిదే నీ అదృష్టం. ఇప్పుడు యుద్ధం నుంచి పారిపోతే అవమానమే మిగులుతుంది. జనాలు నిన్ను బలహీనుడని ఎగతాళి చేస్తారు. నీ శత్రువులు కూడా నీ ధైర్యాన్ని నిందిస్తారు. కృష్ణుడు అర్జునుడికి కర్మ సిద్ధాంతం గురించి వివరిస్తూ ఇలా అంటాడు. కర్మ చేయడమే నీకు అధికారం, కానీ దాని కర్మఫలంపై నీకెలాంటి హక్కు లేదు. ఫలాన్ని ఆశించి కర్మ చేయకూడదు, అట్లా అని కర్మ చేయకుండా కూడా ఉండకూడదు. కేవలం నీ కర్తవ్యాన్ని చెయ్యి, ఫలాన్ని నాపైనే వదిలేయి. ఇదే నిజమైన యోగం, కర్మయోగం. అలాగే జ్ఞానం, సమత్వం ఇవి కూడా కృష్ణుడు అర్జునుడికి బోధిస్తాడు. ఫలం ఏమైనా వచ్చినా, విజయం కానీ ఓటమి కానీ నువ్వు సమంగా చూడాలి. ఇదే సమత్వ బుద్ధి. ఈ సమబుద్ధితో చేసే పని యోగం అవుతుంది. ఫలాసక్తిని విడిచిన వాడే నిజమైన యోగి. అలాగే స్థితప్రజ్ఞ లక్షణాల గురించి అర్జునుడు ఆసక్తిగా అడుగుతాడు. కృష్ణ, స్థితప్రజ్ఞుడు అంటే ఎవరు? అప్పుడు కృష్ణుడు స్థితప్రజ్ఞుడంటే కోరికలు లేకుండా జీవించేవాడు, సుఖదుఖాలలో సమబుద్ధితో ఉండేవాడు, కోపం, లోభం, భయం లేనివాడు. మనస్సు ఎల్లప్పుడూ శాంతిగా ఉండేవాడు. వాసనలను విడిచినవాడు. ఇలాంటి వాడే స్థితప్రజ్ఞుడు అని, అతడు నిజమైన జ్ఞాని అని శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పాడు. చివరగా శ్రీకృష్ణుడు మెల్లగా అన్నాడు, అర్జున, నీవు స్థితప్రజ్ఞుడి మార్గంలో నడిస్తే ఎప్పటికీ భయపడవు, విషాదపడవు. నీ కర్తవ్యాన్ని చేస్తూ నీవు నన్ను ఆశ్రయించు. అప్పుడు నువ్వు ముక్తి పొందుతావు. అర్జునుడు ఆ మాటలు విని హృదయం క్రమంగా ప్రశాంతమైంది. ఇప్పుడు అర్థమైంది కృష్ణ, నేను నా శరీర సంబంధాలను చూసి మోసపోయాను. నిజం ఆత్మ శాశ్వతమని తెలుసుకున్నాను. ఇకపై నేను నా కర్తవ్యాన్ని చేస్తాను అని అతడు గౌరవంతో నమస్కరించాడు. ఇలా ద్వితీయ అధ్యాయం అంటే సాంఖ్యయోగంలో కృష్ణుడు అర్జునుడికి ఆత్మనిత్యత, కర్తవ్య బోధ, కర్మయోగం, స్థితప్రజ్ఞ లక్షణాలు వివరిస్తూ గీతా బోధనకు బలమైన పునాది వేశాడు.
వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో అధ్యాయంతో మళ్ళీ కలుద్దాం.